7 నెలలు అన్న ఈ రెండు.
ఇది ఈ రెండు కూడా ఎన్ని నెలలు సూడుతూ ఉన్నాయి?
7 నెలలు సూడు అన్న రెండు.
ఓకే, పాల కెపాసిటీ ఎంతనా?
పాల కెపాసిటీ 4.5 5 వేసుకోవచ్చు పూటకి.
4 పూటకు వచ్చేసి 4.5-5 లీటర్లు. బ్రీడ్కి సంబంధించిన అన్న ఇది కూడా 7th month ప్రెగ్నెంటా?
ఇది 7 నెలలు అన్న. ఇది 7 నెలలు.
ఇది కూడా ఎన్ని నెలలు సూడుతూ ఉన్నావు చూసుకోవచ్చు మీరు.
సెకండ్ ఈత అన్న.
సెకండ్ ఈత. ఇక్కడైతే అన్న రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి రేట్లు మన దగ్గర? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ చేవెళ్ల దగ్గర ఉన్నాం. ఒకసారి అయితే లొకేషన్ అయితే అన్న అడుగుదాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు ఎల్ వెంకారెడ్డి.
మన location, farm location?
Farm location వచ్చి ఎనికేపల్లి, చేవెళ్ళ శంకరపల్లి మధ్యలో, చేవెళ్ళ మండలం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా, hyderabad.
ఓకే, చేవెళ్ళ దగ్గర. ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు సేల్కు ఉన్నాయి?
నా దగ్గర మొత్తం ఒక 7 ఆవులు సేలుకున్నాయి.
ఓకే, మొత్తం ప్రెగ్నెంట్ అయినా లేకపోతే మిల్కింగ్ కూడా ఉన్నాయా?
మొత్తం ప్రెగ్నెంట్, ఒకటి మిల్కింగ్.
ఓ, ఇది మిల్కింగా?
ఇది మిల్కింగ్ ఒక 15 రోజులు అవుతుంది ఈయన.
ఓకే, డెలివరీ అయ్యి దూడ ఉందన్న దీని కింద?
దూడ ఉందన్న, కోడి దూడ.
ఓకే, ఎన్ని పాలు ఇస్తుందన్న? ఎన్ని పాలు ఇస్తుంది?
పూటకు ఒక 4 లీటర్లు ఇస్తుందన్న.
4.
ఒకటి రొమ్ముకు వదిలేసి, ఒక రొమ్ము పాలకి దూడకు వదిలేసి.
ఓకే, ఒక రొమ్ము అంటే దూడకు వదిలేసి. ఓకే, పూటకైతే 4 లీటర్లు ఇస్తుంది. 4 లీటర్లు. దూడ ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యేది?
10 రోజులు అన్న.
10 రోజులు అవుతుంది. ఓకే, ఆడదా మొగదా అన్న? కింద దూడ ఆడదా మొగదా?
మగతాను.
మగ దూడ ఉంది. ఓకే, ఇది ఒకటైతే మనకైతే డెలివరీ అయింది, మిగతా 6 కూడా సూడుతూ ఉన్నాయి అంతే కదన్నా?
ఓకే ఓకే.
మొత్తం 7.
7.
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఒక 20 రోజులు ఈనుద్దన్న.
20 రోజుల్లో డెలివరీ అవుతుంది.
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఓకే, 20 రోజులు టైం ఉంది.
ఇది 4 లీటర్లు పూటకి.
పూటకి ఒక డెలివరీ అయితే 4 లీటర్లు పెట్టుకోవాలి. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 6 అయితే సూడితో ఉన్న ఆవులు ఉన్నాయి, అట్లాగే ఒకటైతే డెలివరీ అయింది.
ఇది రెండో ఈత అన్న. ఒక 20 రోజులు గట్టిగా.
20 రోజులు. ఓకే, 10 నుంచి 20 రోజులు అని చెప్తున్నారు డెలివరీ టైము.
ఇదిగోన్న 10.
ఇదైతే చూసుకోవచ్చు మీరు.
ఇది మటుకు 7 నెలలు అన్న ఈ రెండు.
ఇది ఈ రెండు కూడా ఎన్ని నెలలు సూడుతూ ఉన్నాయి?
7 నెలలు సూడు అన్న రెండు.
ఓకే, పాల కెపాసిటీ ఎంతనా?
పాల కెపాసిటీ 4.5 5 వేసుకోవచ్చు పూటకి.
4 పూటకు వచ్చేసి 4.5-5 లీటర్లు. ఓకే, మొత్తం అయితే ఇంకా ఎన్ని నెలలు సూడుతూ ఉన్నాయి?
పూట 7 నెలలు ఉన్నాయి.
ఓకే, రైతులు అయితే ఇక్కడ వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు.
టెస్ట్ చేసుకుని తీసుకోండి.
ఓకే, చూసుకోవచ్చు.
హై హై హై
మనకి ఇక్కడైతే మనకి ఏడైతే గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి, చూసుకోండి.
హై.
అన్న ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈత పడ్డా, 7 నెలలు సూడుతూ ఉంది.
ఇది రెండో ఈత అన్న. 7 నెలలు సూడు అన్న.
రైతులు అయితే ఇక్కడికి వచ్చి మీరైతే టెస్ట్ చేసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అన్న పాల కెపాసిటీ అందాదా? వాయిస్ అదా అన్న? పాల కెపాసిటీ
కాకపోతే 4, 4.5 అన్న పూటకి.
4, 4.5. డెలివరీ అయితే 4 నుంచి 4.5 లీటర్ల పాలు పూటకు వచ్చేసి అని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
నేనేమన్నా 5లో 6లో అని చెప్పను, 1 లీటర్ తక్కువే.
5, 4. ఓకే, వాళ్ళు అది ఇచ్చే మీరు చెప్తారు. అన్న ఎక్కడ తెచ్చిరన్న మొత్తం మనకి గుజరాత్లో భావనగర్ నుంచి తీసుకొచ్చారు.
అది ఒక అర లీటర్. గుజరాత్ భావనగర్ నుంచి
ఓకే, మీరే వెళ్తారన్నా ఎక్కడ అట్లా?
నేనే వెళ్తాను అన్న.
మీరే వెళ్తారు. ఓకే, అన్న అయితే వెళ్ళి తీసుకొచ్చారు. మనకి ట్రాన్స్పోర్టేషన్కి ఎంత పడుతుంది, మనకి ఖర్చు ఎంత వస్తుంది?
ట్రాన్స్పోర్ట్కి అయితే 1,20,000 ట్రాన్స్పోర్ట్ అన్న.
1,20,000 అవుతుంది. ఓకే, ఎన్ని రోజులు టైం పడుతుంది మనకి ఇక్కడికి రావడానికి?
5 దాటానికి 4 రోజులు పట్టుద్ది అన్న.
4 రోజులు పడుతుంది. ఓకే, ఇది ఏం డీటెయిల్స్ ఒకసారి చెప్పారన్నా? భయ్ ఆజా చూసుకోవచ్చు.
ఇది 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 7 నెలలు అన్న.
ఇంకొక గిర్ బ్రీడ్కి సంబంధించిన అన్న, ఇది కూడా 7th month ప్రెగ్నెంటా?
ఇది 7 నెలలు.
ఇది కూడా ఏ నెల చూడుతూ ఉన్నావు చూసుకోవచ్చు మీరు.
సెకండ్ ఈత అన్న.
సెకండ్ ఈత. అన్ని కూడా మంచిగా క్వాలిటీ గల గిర్బీడికి సంబంధించిన ఆవులు అయితే మనకు కనబడుతున్నాయి. అన్న ఇది ఇంకా డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అన్న అందాదా?
ఇది కూడా అంతే అన్న, 4.5 5 పూటకి.
4.5, 5. ఓకే మనకి. ఓకే అన్న, గిర్బీడ్లో ఎక్కువగా హైయెస్ట్ పాలు ఎన్ని ఇస్తాయి? ఒక మొత్తం మొత్తం 12-14 ఇస్తాయన్న రోజు మీద వచ్చేసి,
అంటే బాగా మంచి హయ్యెస్ట్ అయితే 6 అన్న, ఇంకా 6 కంటే ఎక్కువ లేవన్న.
అంతేనా?
హయ్యెస్ట్ అయితే బాగా 7 ఉంటాయి అవి, 5 ఇస్తాయి గట్టిగా, 6 అంటే బాగా ఇచ్చినట్టు లెక్క.
అయ్యో ఓకే, 5 గట్టిగా అయితే 5 ఇస్తాయి మనకి. 6 అంటే బాగా ఇచ్చినట్టు. ఓకే చూసుకోవచ్చు.
అదే అన్న.
ఇది కూడా 7 నెలల సూడితో ఉంది. 4 లీటర్లు అయితే అన్న పెట్టుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ చూసుకోండి ఎక్కడైనా కూడా మనకి. ఇక్కడైతే అన్న రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి రేట్లు మన దగ్గర?
రేట్లు నాకు ఫోన్ చేయమని అన్న.
ఫోన్ చేసి చెప్తారా? మొత్తం 7 ఉన్నాయి కాబట్టి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి
ఫోన్ చేయి. ఇదిగో అన్న, ఇది ఒక 15-20 రోజుల లోపు ఇనుద్దన్న.
15-20 రోజుల్లోపు డెలివరీ అయ్యే ఆవండి. ఇది గిర్బీడికి సంబంధించింది. అన్ని గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని అన్న అయితే చెప్తున్నారు. అన్న ఇది పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అన్నది డెలివరీ?
ఇది కూడా అంతే అన్న, 4.5 5.
4 లీటర్. ఓకే, అన్ని కూడా అంతే అండి, 4 నుంచి 4.5 లీటర్ల పాలు ఇచ్చాయి పూటకు వచ్చేసి.
అది
రేట్లు కూడా తక్కువనే ఉంటాయి. రేట్లు కూడా చూసి అయితే ఇస్తాడు వెంకటరెడ్డి అన్న.
సరే.
మీరు చూసుకోవచ్చు, అన్ని కూడా క్వాలిటీ ఉంటాయి. అన్న గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చాడు, భావనగర్ నుంచి. అన్న ఇక్కడికి రాగానే మనకి దానా ఏం తినిపిస్తున్నారు అన్న? దానా విషయానికి వస్తే
కంది చున్ని, పత్తి చెక్క, తవుడు, గోధుమ పొట్టు అన్న.
తవుడు. ఓకే, గోధుమ పొట్టు ఓకే.
మనం మామూలు న్యాచురల్గా బీర్ పొట్టు ఇవన్నీ ఏం వాడము.
మనకి అక్కడ ఏముండవు. ఓకే, అక్కడ అన్న అక్కడ రైతుల దగ్గరైనా మీరు కొనుగోలు చేసేది ఫామ్ దగ్గర కొనుగోలు చేస్తారు?
రైతుల దగ్గర అన్న,
రైతుల దగ్గర మీరే నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి మంత్లీ ఒక లోడు అట్లా తీసుకొస్తుంటారు కదా.
రైతుల దగ్గర తిరిగి
ఓకే, ఇప్పుడైతే 7 అయితే సేల్కి అయితే ఉన్నాయి మన దగ్గర.
తీసుకోండి.
అందులో 7ట్లో ఒక 6 అయితే సూడితో ఉన్నాయి, ఒకటైతే డెలివరీ అయింది.
ఒకటైతే డెలివరీ అన్న.
ఇది డెలివరీ అయింది, చూసుకోవచ్చు మీరు. దీనికైతే మొగదూడ ఉండండి కింద, 10 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. అన్న ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది అనేది? 3.5 4, 3.5 4 లీటర్ పాలు ఇస్తుంది.
3.5 4 ఇస్తుంది.
మీరు చూసుకోండి ఇక్కడ అన్న పాలు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ రైతు ఇక్కడైతే వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ ఆవు డెలివరీ అయింది కాబట్టి పాలు 2 పూట్లు ఉండి ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చు. పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే తీసుకుని వెళ్ళొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది అన్న. అయితే దీని కింద దూడ అయితే ఉంది మీకు. బంధుభయ్య అన్నీ కూడా మనకి 7 అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. అన్న ఇంకా వేరే బుల్లో ఒక్కసారి చెప్పరా దాని డీటెయిల్స్ కూడా?
బుల్లు ఉందన్న, గిరిబుల్లు. ఇది 2.5 సంవత్సరం 3 సంవత్సరాల లోపు బుల్ అన్న.
బుల్లో ఒకసారి డీటెయిల్స్ చెప్పరా? ఇది ఎన్ని ఇయర్స్ ఉంటుంది అందాజ?
ఈ 2.5 3 సంవత్సరాలు గిరిబుల్ అన్న.
ఇది గిర్రానా, గిర్ బ్రీడా? ఓకే, ఇది కూడా అక్కడి నుంచి తెచ్చారా?
ఇది ఆడ నుంచే, ఇది కూడా ఆడ నుంచి.
గుజరాత్ నుంచి తెచ్చారు. ఇప్పుడైతే మనకి 3 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు.
బ్లాక్ బుల్.
బ్లాక్, మొత్తం బ్లాక్ కలర్ ఉంది, జెడ్ బ్లాక్ కలర్లో అవుతుంది. ఇక్కడ బుల్ సంబంధించింది. అన్న దీని రేట్ ఏమైనా చెప్తారా? మీరు డైరెక్ట్ మాట్లాడుకుంటారా?
దీని రేటు కూడా మాట్లాడతాను అన్న, ఫోన్ చేస్తే.
మాట్లాడతారా? ఓకే, దీని రేట్ కూడా అన్న అయితే మాట్లాడతా అని చెప్తున్నారు. మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్టెడ్ పర్సన్ అయితే కాల్ చేస్తే అన్న అయితే దీని డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. అన్న దీని బదర్ milk ఎంత ఉంటుందని అందాదా?
దీని మదర్ milk వచ్చేసి అంటే 5
దీని మదర్ milk కూడా 5 లీటర్లు 6 లీటర్లు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుందన్న. చూసుకోవచ్చు మీరు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి ఎన్కేపల్లిలో ఉన్నాం, చేవెళ్ల దగ్గర, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. ఇక్కడ ఫామ్లో అయితే మనకి ఆవులు ఒక బుల్ అయితే అమ్మకనుకున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న ఒక్కసారి ఇంకా మన దగ్గర ఇంకా ఆవులు ఉన్నాయా?
ఉన్నాయన్న, పుంగనూరు ఉన్నాయి, అవి చూపిస్తాం.
ఒక్కసారి అవి చూపిస్తారన్నా?
పుంగనూరు ఉన్నాయి, శ్వేతకపిల, స్వర్ణకపిల, ఒంగోలు ఉన్నాయి, అవి చూపిస్తాను.
ఓకేనా, ఓకేనా, అవి ఒకసారి చూపించండి అన్న. దానికన్నా ముందు ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్, మన రైతులు ఎవరైనా ఫోన్ చేస్తే మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
నా కాంటాక్ట్ డీటెయిల్స్ సెల్ ఫోన్ వచ్చేసి 9912303775.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు పంపిస్తారు.
చెప్పు.
లొకేషన్ కావాలన్నా కూడా అన్న అయితే పెట్టడం జరుగుతుంది వాట్సాప్లో, చూసుకోవచ్చు. మనకి బుల్లు ఉన్నది, అట్లాగే ఆవులు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. అన్న అవి చూపించండి ఒకసారి, అవి ఆవులు చూపించండి అన్న.
చూపిస్తాను.
ఈ ఆవు డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది తొలేతన్న,
తొలిత ఆవు. ఓకే, గిర్బ్రీడ్కి సంబంధించింది, 6 నెలలు చూడుతూ ఉంది.
6 నెలలు సూడన్న. తొలేత అంతా 2.5 3 ఇచ్చిద్దామన్న పూటకంతే.
ఓకే, పాల కెపాసిటీ ఎంత ఉంటుందని అందాదా? ఇది 2.5-3 లీటర్లు, పూటకు వచ్చేసి 3 లీటర్లు అంతే.
అంతే అంతే, తొలేత కదా.
ఓకే, తొలిత పడ్డ కాబట్టి.
తొలేత
ఓకే, మనకి రెండో ఈతలు అయితే కొంచెం పెరగొచ్చానా?
రెండో అయితే పెరుగుతాయి అన్న.
పెరుగుతాయి, ఒక 5 5 6 6 అట్లా
5 5 కాకపోయినా 4, 4.5.
4 4.5 పెట్టుకోవచ్చు.
అది
ఓకే, ఫస్ట్ ఈతలు కాబట్టి 3 లీటర్లు, 2.5 నుంచి 3 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
అంతే.
6 నెలల సూడితో ఉంది అన్న. ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా ఇక్కడ?
టెస్ట్ చేసుకోవచ్చు అన్న.
టెస్ట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అన్న. మొత్తం గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారు ఆ గిర్బీడికి సంబంధించిన ఆవులు అయితే అన్న అయితే. ఒకసారి అయితే మిగతా ఆవులను కూడా మీరు చూడవచ్చు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్, ఇది తొలిత ఆవు, ఇది మనకు కనబడుతుంది కదా, ఇదైతే తొలిత ఆవు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ కౌ అండి, ఇది గిర్బ్రీడ్కి సంబంధించింది. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ 6 నెలల సూడితో ఉందంటే రైతులు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్తున్నారు. రేట్ల విషయం కూడా నేను చెప్తాను, ఒకసారి అయితే మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్, 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. అన్నీ కూడా గిర్బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం చేవెళ్ల దగ్గర ఉన్నాము. గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇలాంటి తొలి ఫస్ట్ లాక్టేషన్ కవ్వు ఇదైతే 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. మీరు ప్రెగ్నెంట్ టెస్ట్ ఇక్కడ చేయించుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇది నల్లదా?
ఇది ఈ నల్లదన్న పుంగనూరు.
ఓకే, పుంగనూరు. ఓకే అన్న, ఇది బుల్ ఉందా? పుంగనూరు బుల్ లేదుగా?
పుంగనూరు బుల్ లేదు అది.
లేదు. ఓకే, ఆ బ్లాక్ది ఒకటే
బ్లాక్ది అది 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 అమ్ముతానన్న.
గిరా.
అది సూడు 2 నెలలు అవుతుందన్న కట్టి.
ఓకే
నేను సూడు టెస్ట్ తీయలేను, కావాలంటే తీసుకెళ్ళమను.
ఓకే okay, Gir Kankrej, okay, Kankrej cross breed.
ఇది గిరి అమ్మన్న, ఇది కాంక్రీజ్ అన్న, ఇది అమ్ముతాను. Cross breed.
Okay అన్న, ఎన్ని నెలలు చూడుతూ ఉందన్న?
కొద్దిగా చెవులు కొద్దిగా ఇది పడింది,
ఓకే అన్న, ఎన్ని నెలలు చూడుతూ ఉన్నది ఇది?
గిరి పడ్డాయి. ఇదా కట్టలేదన్న.
కట్టలేదు ఇంకా. ఓకే, ఈ పక్కది కట్టిందా?
ఇది కూడా ఇది కట్టిందన్న. ఇది 2 నెలలు.
2 నెలలు చూడుతూ ఉంది.
ఇది శ్వేత కపిల.
ఓకే, శ్వేత కపిల. ఓకే, ఇంకానా ఈ మన దగ్గర
ఇదన్న.
మొత్తం వీటన్నిటి కలిపి 7 ఆవులనా మొత్తం?
అన్న
మొత్తం ఇదిగో అన్న, ఇదిగో ఇది కూడా
అది కూడా ఓకే చూసుకోవచ్చు. అన్ని కూడా గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు.
ఇదిగో అన్న.
శ్వేత కపిల కూడా ఇక్కడైతే సేల్కి ఉందండి. అన్న అదే దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ఇది?
ఇదన్నా నేను టెస్ట్, ఇదన్నా ఇది నేను టెస్ట్కి వెళ్ళాను.
ఓకే అన్న, పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అన్న?
40 రోజులు అవుతుంది కట్టి. ఈయనది మటుకు అది కూడా రెండో ఈత అన్న.
రెండో అయితే పాల కెపాసిటీ అన్న
అది ఇదైతే 5 లీటర్లు గట్టిగా, 5 లీటర్లు గ్యారంటీ.
5 లీటర్ల గ్యారెంటీ. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అనేది?
ఈయనది రెండో ఈత.
రెండో ఈత. ఓకే ఓకే, మొత్తం అయితే 7 ఆవులు అయితే ఉన్నాయన్న.
అది మటుకు 5 లీటర్లు గ్యారంటీ అన్నది.
వీటితో కలిపేగా
వీటితో అన్నీ కలిపి.
అన్నీ కలిపి 7 ఆవులు అయితే.
ఇదిగో ఇదన్నా, ఇది ఇస్తా.
ఇది కూడా ఇస్తారా? ఓకే,
బుల్లు ఉందన్న, పుంగనూరు బుల్లు,
పుంగనూరు బుల్లు. ఓకే,
నల్లది బ్లాక్ది. అది ఆ రెండు పుంగనూరుది, అది కట్టుందన్న, అది కూడా కట్టుందన్న.
పుంగనూరు బుల్లు. ఓకే, కట్టుంది అది కూడా బ్లాక్ అది బుల్లు.
అది బుల్ అన్న, బ్లాక్ పుంగనూరు బుల్లు.
ఓకే,
ఎట్లా అండి చూపిస్తాను.
ఇక్కడైతే అన్న దగ్గర అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవైతే ఓపెన్ అన్న ఓపెన్ గ్రేజింగ్లో పంపించేస్తారు ఉదయం.
ఓపెన్ ఉంటాయి అన్న.
ఓకే, మొన్న వచ్చినాయి కాబట్టి ఇంకా అన్న ఇదేనా బుల్లు?
అవి కూడా మొన్నే కదా వచ్చింది, అవి కట్టేసింది అన్న. ఈ రెండు బుల్లు అన్న, పుంగనూరు బుల్లు, పుంగనూరు అటుపోది అన్న,
ఓకే, ఇదైతే బుల్లు చూసుకోవచ్చు.
పుంగనూరు బుల్లు, పుంగనూరు ఆవు.
ఆవు. ఓకే, ఈ ఆవు కట్టిందా అన్న ఇప్పుడు?
అది మొన్నే అన్న దాటింది, 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది. ఓకే, దాంతోనే ఆ బుల్తోనే.
దాంతో
ఓకే, దాంతోనైతే క్రాస్ అయిందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా అయితే సేల్కు ఉన్నాయండి. మొత్తం అయితే అన్న 2 బుల్లులు 7 ఆవులా?
రెండు బుల్లులు ఏడావులు.
ఓకే, 2 అయితే బుల్స్ ఉన్నాయి, 7 అయితే ఆవులు అయితే ఉన్నాయి అని చెప్పి అన్న అయితే.
ఇది మటుకు 40 రోజులు అన్న.
ఇదైతే 40 రోజులు
40 రోజులు, 40 రోజులు అవుతుంది కట్టి.
అవుతుంది.
ఇది రెండో ఈత.
ఇదైతే కట్టలేదు ఇంకా. రెండో అయితే పాలైతే 5 5 ఇస్తుంది.
ఇది సెమన్ వేయించా 40 రోజులు అవుతుంది, నేను గ్యారంటీ ఇవ్వలేను.
ఓకే, 5 లీటర్లు అయితే పక్క కట్టలేదు ఇంకా.
పాలు మటుకు 5 లీటర్లు పక్క. ఇది మటుకు కట్టలేదన్న.
ఓకే, ఇది కూడా సేల్కే.
ఇది కూడా సేల్కి కాంక్రీజు.
ఓకే,
ఇక ఆ రెండు అన్న, శ్వేత కపిల, స్వర్ణ కపిల.
శ్వేత కపిల సొన్న కపిల రెండు కూడా. ఓకే, కట్టింది అది 2 నెలలు.
అది తెల్లది కట్టిందన్న 2 నెలలు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
2 నెలలు.
అన్నీ కూడా అన్న దగ్గర అయితే 7 ఆవులు 2 బుల్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే అన్న అయితే ఫిక్స్ ఏముండవు, మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఒక్కొక్క దాని డిఫరెన్స్ ఉంటాయంటే రేట్లు, అందుకోసం అన్న అయితే ఫోన్ చేస్తే చెప్తాను కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం చేవెళ్ల దగ్గర ఉన్నాము, రంగారెడ్డి జిల్లా. ఉదయం పంపిస్తారన్న బయటికి ఇట్లా ఓపెన్ చేసి
ఉదయం 8, 9:30, 8:30, 9 కల్లా వచ్చేస్తాయి అన్న.
వచ్చేసి బయటకు వచ్చి సాయంత్రం మళ్ళీ ఇట్లా ఈడే ఉంటాయి.
ఇప్పుడు మళ్ళీ 5, 5:30 దాకా ఏడే ఉంటాయి, మేస్తాయి, తీసుకొచ్చేస్తాం లోపలికి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి మొన్న రీసెంట్గా అవి వచ్చాయి కాబట్టి లోపల కట్టేశారు, లేకపోతే ఇట్లనే వదిలేస్తారు.
అవి కూడా ఇంకో 10 రోజులు అలవాటు చేసేసి, అలవాటు అయితే ఇంకో 10 రోజుల తర్వాత అమ్ముడు బాబుతే ఎట్లా వదిలేస్తాం.
ఓకే, ఇట్లా వదిలేస్తారు. ఇదంతా గ్రాస్ కాబట్టి అవి తినేస్తుంటాయి అన్నమాట ఇక్కడ.
ఒక 20 ఎకరాలు వదిలేస్తామన్న.
ఓకే ఓకే, అలా మళ్ళీ సాయంత్రం పోగానే దానా పెడతారా? దానా.
దానా పెడతాము, పచ్చి కుట్టి వేస్తాము, దానా అన్నిటికీ దానా వేస్తాము, అన్నీ చేస్తాం.
ఓకే ఓకే, అన్న ఇప్పుడైతే మన దగ్గర 7 ఆవులు 2 బుల్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి, అంతే కదనా? ఓకే, అన్నీ కూడా సూడి, ఒకటైతే మిల్కింగ్ ఉంది, మిగతా 6 కూడా సూడితో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు
ఆ రెండు పుంగనూరు కావాలన్నా ఇస్తానన్నా, అయితే కోడిదోళ్ళు పుట్టినాయి.
అవి కూడా ఇస్తారా? కోడిదూళ్ళు పుట్టినాయి. ఓకే, అవి కూడా పొట్టి పుట్టినాయి, చిన్న పుట్టినాయి ఇంకా.
వాటికైతే మటుకు పొట్టి పుట్టినాయి. ఇంకా రెండింటికి కోడిదోళ్ళు పుట్టినాయి.
ఓకే, మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే మాత్రం అన్న దగ్గర ఉంటాయండి, మీరు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇదైతే 2 months pregnant కదా ఇది?
ఇది చేత కపిల,
శ్వేత కపిల్ వచ్చేసి 2 months pregnant,
ఇది స్వర్ణ కపిల అన్న. ఇది ఇది 2.5 సంవత్సరం దూడ.
సొన్న కపిల. ఇది కూడా ఒకటి దూడ ఇది. ఓకే, ఇది ఒకటి దూడ ఉంది చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి క్వాలిటీ గల దూడలు ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. ఓకే, ఇది 8 నెలల చూడుతూ ఉంది, తొలితుంది.
అదే అదే అన్న, అదే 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 అన్న, అదే అదే 8 నెలలు అన్న.
ఫస్ట్ పోతుంది అదే. ఎన్ని నెలల చూడేనది? 8 నెలల చూడుతూ ఉంది. ఫస్ట్ లాక్టేషన్. పాల కెపాసిటీ ఎంత డెలివరీ అయితే ఎంత ఇస్తుంది?
దాని తల్లి 5, 6, 7 ఇచ్చిందంటన్న మా సార్ది అది.
ఓకే,
ఇదైతే 4, 3.5 ఇచ్చిద్దేమో, తెలియదు కదా.
అంతే. ఓకే ఓకే,
ఆ ఫస్ట్ అన్న, రెండోది కాదు.
ఫస్ట్ది. ఓకే, రెండోది కాదు, ఫస్ట్ది అయితే సేల్కి ఉందండి. ఒక ఇప్పుడు ప్రెగ్నెంట్ buffalo కూడా సేల్కి ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే చెవేళ్ళలో ఉన్నాం ప్రజెంట్, మాట్లాడుకొని తీసుకోవచ్చు. అన్న రేటు కూడా మీరు ఫోన్లో చెప్పేస్తారా? దీన్ని ఫోన్లో కూడా చెప్పేస్తా అని చెప్తాను.
ఫోన్లో చెప్పేస్తామన్న. ఇది కూడా సేల్కుందన్న.
ఇది కూడా సేల్కి ఉంది బండి. ఓకే,
ఇది మేము దున్నపోతుంది అప్పుడు కట్టి మేత తీసుకొచ్చుకుందామని కొన్నాము.
దానికి ఓకే
ఇది టేకు బండి అన్న, చీరాల నుంచి తీసుకొచ్చాం అప్పుడు.
ఓకే, ఇదంతా టేకేనా? టేక్.
టేక్ అన్న.
ఓకే, రెండు టైర్లు ఉన్నాయి దీనికి.
2 టైర్లు, అది ఇంకో టైర్ కూడా ఉంది.
ఓకే, ఇప్పుడు ఇది కూడా మన ఫామ్లో సేల్కి ఉంది. ఓకే, మేత తెచ్చుకోవడానికి గడ్డి గిట్ల వేసుకోవడానికి అయితే మనకు వస్తుంది ఇది.
ఓకే అన్న, పనికొచ్చుద్ది అన్న.
చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ బండి కూడా అన్న వాళ్ళు అయితే సేల్ చేస్తామని కూడా చెప్తున్నారు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.